Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్లో కాపుల గురించే ఒక చర్చ నడుస్తుంది. అటు వైసీపీ కానీ, ఇటు పక్క కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ మాట్లాడినా, ఇటు వైసీపీ మాట్లాడినా కాపుల పరిస్థితి గురించి, కాపులు అన్యాయం జరిగిపోతుందని చెప్పి ఇద్దరు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేయటం, అయ్యో కాపులోని ఒక సింపతి ప్రయోగించటం. అసలు రావాల్సిన వాడికి సింపతి లేదు, కానీ పనికి మాలిన వాళ్ళకి మన మీద సింపతి వస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. Ambati Rambabu విషయానికి వచ్చేసరికి ఇమ్మీడియట్గా అంబటి రాంబాబు పక్కన ఒక రంగా గారి ఫోటో తగిలించేశారు. రంగా గారికి రాజశేఖర రెడ్డికే సంబంధం లేని వ్యక్తులు, రాజశేఖర రెడ్డి శిష్యుడే అంబటి రాంబాబు. అలాంటి వాడి పక్కన రంగా గారి ఫోటో ఏంటి అంటే రంగా గారిని ఉప్పుకి పప్పుకి ప్రతి దానికి వాడేసుకుంటున్నారు. ఎవరికి పడితే వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది వాడుకున్నా, ఇప్పుడు అంబటి రాంబాబు వాడుకున్నా, వైసీపీ వాడుకున్నా, టీడీపీ వాడుకున్నా సరే ఎవరైనా రంగా గారిని వాడేసుకుంటున్నారు. రంగా గారిని పేరుని వాడుకోవాల్సిన వ్యక్తి ఏమో సైలెంట్ గా, నిక్కచ్చిగా, నిజాయితీగా, కామ్గా కూర్చున్నాడు. ఆయన కామ్గా కూర్చోవడంతో మిగతా వాళ్ళందరూ ప్రతి వాడు రంగా గారిని వాడుకోవడానికి బిగిన్ చేస్తున్నారు. వాళ్ళ అంబటి రాంబాబు విషయానికి వస్తే, అంబటి రాంబాబు గత చరిత్ర గురించి ప్రస్తుత చరిత్ర వరకు మనం చూసుకుందాం. అంబటి రాంబాబు గతంలో రంగా గారు ఉజ్వల స్థితిలో ఉండగా రేపల్లె డిగ్రీ కాలేజీలో అతని రాజకీయ ఎంట్రన్స్ మేము చెప్తున్నాను, నవోదయ అనే ఒక విద్యార్థి సంఘాన్ని స్థాపించి రంగా గారి ఆర్గనైజేషన్కి వ్యతిరేకంగా కొన్ని సామాజిక శక్తులతో కలిపి రంగా గారి ఆర్గనైజేషన్ యునైటెడ్ ఇండిపెండెన్స్ కి వ్యతిరేకంగా ఒక అసోసియేషన్ ప్రారంభించి వారిని దానికి వ్యతిరేకంగా అక్కడ గొడవ సంఘర్షణ జరగటం, ఆ సంఘర్షణలో కొంతమందికి తలకాయలు పట్టుకున్న కేసులో కూడా రాంబాబు గారు దాంట్లో పరోక్షంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. మొదటి నుంచి అప్పటికే కాపు కురువృద్ధులు సింగం బసవపున్నయ్య ఇప్పుడు తెనాలి పార్లమెంట్ సభ్యులుగా ఉన్న టైంలో ఆయనకి వ్యతిరేకంగా మొదటి నుంచి కాపు సామాజిక వర్గానికి వ్యతిరేకంగా జరిగే కార్యక్రమాల్లో ఈ రాంబాబు అనేవాడు కీలకంగా వ్యవహరిస్తుంటాడు. సింగం బసవపున్నయ్య తర్వాత కన్నా లక్ష్మణ విద్యార్థి ఉద్యమాన్ని నుంచి, యూత్ కాంగ్రెస్ ఉద్యమాన్ని నుంచి, కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన కన్నా లక్ష్మణాన్ని ఈయన వేరే వాళ్ళ ప్రోద్బలంతో వీరికి వ్యతిరేకంగా బోర్డు రాజకీయాలు చేశాడు. మొదటి నుంచి ఈ రాంబాబు అనే వ్యక్తి కాపు ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. రాజశేఖర రెడ్డి టైంలో కాపులకు వ్యతిరేకంగా జరిగిన కార్యక్రమాల్లో ఈయన ప్రధాన పాత్ర పోషించేవాడు. ఈ మధ్యకాలంలో ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి పాల్గొన్న సమావేశంలో నేను కూడా ఒక సమావేశానికి వెళ్ళా. ఆ సమావేశంలో కాపుల గురించి, ఆ సమావేశంలో నేను, పేర్ని నాని, జగ్గయ్యపేట మన భాను సామినేని ఉదయ్ భాను గారు, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నాం. అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కాపుల గురించి చాలా వక్రంగా, అంటే ఆటోలు 15 మంది ఉందంటే అందులో కాపులు ఎక్కువ మంది ఉంటారు, రోడ్డు మీద అరటిపళ్ళు అమ్మారంటే వాళ్ళు కాపులు, సిమెంట్ బస్తాలు మోసేవాళ్ళు కాపులు, ఎన్ని అసహ్యకరమైన మాటలు మాట్లాడాలో కాపుల గురించి అన్ని మాట్లాడిన వ్యక్తి. ఆ సమావేశంలో మేము అబ్జెక్ట్ చేయబోతే సభాధ్యక్షుడు నెక్స్ట్ మీకు ఇస్తామని చెప్పి సభను ముగించాడు. ఏదైనా కాంట్రవర్సీ అయిపోద్దని. అంటే ఈ రకమైన వ్యక్తి ఇప్పుడు తనకేదో అన్యాయం జరిగిందని అర్జెంటుగా కాపులు అంబటి రాంబాబు అని చెప్పి మాట్లాడటం సరైన చర్య కాదు. ఇది ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలలో కాపుల్ని ఇన్వాల్వ్ చేసి అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ పార్టీ కానీ రెండు సమాంతరంగానే కాపుల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. దీనివల్ల నష్టం జరుగుతుంది ఎవరికంటే కాపులకే. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఎమ్మెల్యేకి కాపు సంఘీయులను ఎవరిని నా దగ్గరికి పదవులు కావాలని కానీ ప్రమోషన్లు కావాలని కానీ తీసుకురావద్దని చెప్పి గా చెప్పారు. మాకు స్థానిక ఎమ్మెల్యే ఉండేవాడు అప్పుడు. ఆ ఎమ్మెల్యే క్లియర్గా చెప్పాడు, అన్న జగన్ గారు కాపుల్ని తీసుకురావద్దు అంటున్నారు, ఏ పదవులు కాపుల కోసం ఏ పదవులు అడగద్దు అంటున్నారు అని ఆయన చెప్తే, అదే పార్టీలో ఇప్పుడు ఇవాళ టీడీపీ పార్టీలో కూడా నడుస్తుంది. టీడీపీ పార్టీ వాళ్ళు రావద్దంటారు, జగన్మోహన్ రెడ్డి అంటే చిక్కడో దొరకడు. ఈ రకమైన పరిస్థితుల్లో రాష్ట్రంలో అంబటి రాంబాబు విషయంలో అది వైసీపీకి టీడీపీ పార్టీకి జరుగుతున్న సంఘర్షణ. ఆ సంఘర్షణలో కాపులు గల ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మాకు ఒక సపరేట్ ఐడెంటిటీ ఉంది, ఒక సపరేట్గా మాకు ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ పిలుపు మేరకు మేము పనిచేస్తాం. ఈ రాజకీయ వ్యూహంలో కాపులు భాగస్వాములు కావద్దని చెప్పి Kapunadu జాతీయ అధ్యక్షుడిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.